పట్టుకోండి సార్ సుబాని. Ma'am. Sir. Sir, sir.
Let's call Dr. B.V. Harikrishna sir to give his valuable words.
World Physiotherapy Day on September 8th. Only why September 8th? Because throughout the world there are so many physiotherapy days. So మన దగ్గరికి వచ్చే వాళ్ళు త్రూ అవుట్ the world ఎవరైతే ఫైటర్స్ మొత్తం ఈ సంవత్సరం దీని మీద ఫోకస్ చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మనం యాజ్ ఏ ఫిజియోథెరపిస్ట్ మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే,
ఫెడరేషన్ నాయకులు సుబాని గారికి, మేడం గారికి, మరి మా సోదరులు, అత్యంత ఆప్తులు అన్న గల్లా రామచంద్రరావు గారికి,
ఫిజియోథెరపీ అంశం వాళ్ళు వరల్డ్ వైడ్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఫిజియోథెరపీ సేవలు అందిస్తూ ఉంది. ఇలాంటి భారతదేశంలో మన రాష్ట్రంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా బాగా అపార అనుభవం ఉండి వేలాది మందిని తయారు చేసి వేలాది మందికి వైద్యం చేసి ఆయన ఎన్నో వాడడం అంటే ఈ ఫిజియోథెరపీ రాష్ట్ర భవిష్యత్తులో చాలా సువర్ణ అధ్యాయం లిఖించబోతున్నట్టు దృష్ట్యా ఖచ్చితంగా మీ అందరూ కూడా మంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మీరే ఇక్కడ ఇది స్ట్రాంగ్ గా ఉండాలంటే మీరందరు రిజిస్టర్ అవ్వాలి, మీ హక్కులు మీరు సాధించుకోవాలి. మనందరికీ సపరేట్ గా ఒక ఫిజియోథెరపీ కౌన్సిల్ కావాలి, కావాలి కదా.
Physiotherapy Day
పురస్కరించుకొని వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఫిజియోథెరపీ ఫెడరేషన్ ఇండియా ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమం జరిగింది. ప్రతి ఒక్క వరల్డ్ ఫెడరేషన్ ఇండియాకి ప్రెసిడెంట్షిప్ చేస్తూ ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో చాలా అశేష కృషితో ఈరోజు ఫిజియోథెరపీకి ఒక వైభవం రావాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఫిజియోథెరపీ అనేది వైద్య విధానంలో ఒక పార్ట్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా, హిస్టరీ ముందు నుంచి కూడా ఫిజియోథెరపీ అనేది ప్రతి ఒక్కరి జీవితం.
ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ ఇండియా. సో దీనికి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. సో 20 ఏళ్లగా కృషి చేస్తున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో 2017లో కౌన్సిల్ అనౌన్స్ చేశారు. దీనికి కమిటీ గవర్నింగ్ బాడీని వేయలేకపోయాము. సో ఇప్పుడు ఆ కౌన్సిల్కి గవర్నింగ్ బాడీ కావాలి, ఇండిపెండెంట్గా గుర్తింపు కావాలి. సో ప్రతి రంగంలో, ప్రతి ఫీల్డ్లో, ప్రతి డిసీజ్కి స్పెషాలిటీస్ వచ్చినాయి కనుక గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా అప్గ్రేడేషన్ కావాలని కోరుకుంటున్నాను.